Hello viewers, welcome to V channel. ఈరోజు మనం సింపుల్ అండ్ టేస్టీగా ఉండే వంకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు ఈ కర్రీని. కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, తరిగి పెట్టుకున్న 2 మీడియం సైజ్ ఆనియన్స్, కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఆనియన్స్ మగ్గిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. పచ్చివాసన పోయాక కట్ చేసి పెట్టుకున్న పావు కిలో వంకాయ ముక్కలు వేసి కలుపుకొని మగ్గే వరకు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. వంకాయలు కొద్దిగా అయితే మెత్తబడతాయి అన్నప్పుడు, అంటే ఒక 80% కుక్ అయ్యాక పావు టీ స్పూన్ పసుపు వేసి కలుపుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి కలుపుకొని టమాటా ముక్కలు మగ్గే వరకు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి అంతా ఒకసారి కలుపుకొని టమాటా ముక్కలు మగ్గిన తర్వాత 1 టీ స్పూన్ పల్లీల పొడి, 1 టీ స్పూన్ ఎండు కొబ్బరి పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసి కలుపుకొని 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ సాల్ట్ వేసి 2 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఎంతో సింపుల్గా ఉండే వంకాయ కర్రీ రెడీ. సింపుల్ కర్రీస్ కోసం కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.